రాష్ట్ర రాజకీయాల్లో నవయుగ వైతాళికుడు, దేశ రాజకీయాల్లో అత్యంత ఆదర్శప్రాయమైన రాజకీయ జీవితాన్ని గడిపినవాడు, భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులు సంపాదించుకున్నవాడు. బిల్ గేట్స్ దగ్గర నుంచి బిల్ క్లింటన్ దగ్గర నుంచి దేశ దేశాల్లో ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలిచి తన రాజకీయ జీవితాన్ని పది మందికి ఆదర్శంగా తీర్చిదిద్దినవాడు, మేరునగ ధీరుడు, దేశ రాజకీయాల్లో ఒక సంచలన బిందువుగా మారిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు ఈ రోజుకు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి కాబడిన సందర్భంగా ఈరోజు ఈ పత్రికా విలేకరులను అందరినీ కూడా పిలిచి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ వేడుకలు నిర్వహించి ఆయన గురించి ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ నాలుగు మంచి మాట చెప్పడానికి, పది మందికి ఆయన గొప్పతనాన్ని తెలియజెప్పడానికి ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడిగా వెంకటేశ్వర యూనివర్సిటీలో తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా స్వశక్తితో దుర్భేద్యమైన చంద్రగిరి కోటను మహామహులు ఓడించిన వ్యక్తిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తన రాజకీయ అరంగేట్రాన్ని అద్భుతమైన రీతిలో ఆయన చేయడం మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఎవరు అనుకోలా చంద్రబాబు నాయుడు గారనే ఒక వ్యక్తి ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతారు, ఈ దేశ రాజకీయాన్ని శాసిస్తారని ఆ రోజు ఎవ్వరు అనుకోలా. ఎందుకంటే ఆయన పుట్టింది ఒక సామాన్యమైన కుటుంబంలో, పెరిగింది తిరుపతిలో, పెద్ద రాజకీయ నేపథ్యం పుట్టిన కుటుంబం కాదది, పెద్ద రాజకీయ నేపథ్యం ఉన్న ఊరు కూడా కాదు తిరుపతి. ఎక్కడ తిరుపతి, ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ న్యూఢిల్లీ. తన స్వశక్తితో, తన మేధస్సుతో, తన ఒక డెడికేషన్, ఒక కమిట్మెంట్, ప్రతి పని ఆయన ఏ పని తీసుకున్నా ఒక కమిట్మెంట్, ఒక పట్టుదల, ఒక క్రమశిక్షణ, ఆత్మస్థైర్యం, ఎక్కడో ఒక మారుమూల ప- పల్లెలో పుట్టిన ఒక వ్యక్తి ఒక ఆత్మస్థైర్యంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం బహుశా దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలోనే ఎక్కడా ఇది జరగల. నిజంగా ఇది ఒక సంచలనం. ఆ రోజు ఎన్టీ రామారావు గారి బిడ్డను పెళ్లి చేసుకోవడం, ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీకి వెనుదన్నుగా నిలవడం, ఎన్నోసార్లు సంక్షోభంలో ఎదుర్కొన్న తెలుగుదేశం పార్టీని బయటపడేయడం, లక్ష్మీపార్వతి అనే ఒక మహిళ చేతుల్లో కబంధ హస్తాల్లో చిక్కుకొని వెలవెల్ల వెలవెల్లాడుతున్న సమయంలో తెలుగుదేశం పార్టీని సన్మార్గంలో నడిపించి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయడం, ఇవన్నీ కూడా ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. మరెవరు కూడా ఈ రాష్ట్రంలో అలాంటి సాహసం కానీ అలాంటి పని కూడా చేయలేరు అనేది నగ్న సత్యం. నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ గారు స్థాపించవచ్చు, కానీ ఆ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక క్యాడర్ గల పార్టీగా, యాభై లక్షల కార్యకర్తలున్న పార్టీగా ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి సందుకు పూర్తిగా ఈ పార్టీని మమేకం చేసిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు లేని పక్షంలో తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలు ఉండగలదా అనే అనుమానం ఎవరికైనా వచ్చే పరిస్థితే. ఎందుకంటే ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్న పార్టీ అది. రామారావు గారు ఉన్న హయాంలోనే రెండు మూడు సార్లు సంక్షోభంలో చిక్కుకొని ఇబ్బంది పడిన పార్టీని రామారావు గారి తదనంతరం ఏ సంక్షోభం లేకుండా పార్టీని చాలా స్మూత్ గా ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ రోజు మగ్ధాయమానంగా తీర్చిదిద్దిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అంతటి మేధస్సు, అంతటి పటిమ గల వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు, ఎన్నో విద్యుత్ సంస్కరణలకు ఆద్యుడు, ఎన్నో IT సంస్కరణలకు ఆద్యుడు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఆర్థిక సంస్కరణ తెచ్చిన వ్యక్తి, మొట్టమొదటిగా విద్యుత్ సంస్కరణ తెచ్చిన వ్యక్తి, మొట్టమొదటిసారిగా IT సంబంధిత ప్రాజెక్టులను, IT సంబంధిత కంపెనీలను తెచ్చిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. ఈ మాట ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్పక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంతో మంది డబ్బా కొట్టుకుంటారు, మేము ప్రజలకు అది చేశాం, మేము ప్రజలకు ఇది చేశామని. సైబరాబాద్ అనే ఒక సిటీనే, హైదరాబాద్ పక్కన ఉన్న సైబరాబాద్ను అత్యంత అభివృద్ధి చెందిన ప్రాంతంగా, ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన ప్రాంతంగా తీర్చిదిద్దిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రపంచంలోని ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో మొత్తం మొత్తానికి మొత్తం అక్కడ వాళ్ళ సెంటర్లు ఉన్నాయంటే సైబరాబాద్లో కానీ హైదరాబాద్లో కానీ దాని ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. అట్లాగే IT కంపెనీలు మన దేశానికి రావాలన్నా, మన రాష్ట్రానికి రావాలన్నా ఇక్కడ చదువుకున్న యువత కావాలి, టాలెంట్ ఉన్న యువత కావాలి, అట్లాగే ఇక్కడ రోడ్లు కావాలి, బిల్డింగ్లు కావాలి, high infrastructure, mega infrastructure facilities కావాలి. ఇలా రకరకాలుగా ఆ రోజు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. చదువుకున్న వాళ్ళు కావాలంటే ఇంజనీరింగ్ కాలేజ్ కావాలా, చదువుకున్న వాళ్ళు కావాలంటే వాళ్ళకు మనము గవర్నమెంట్ తరఫున వాళ్ళకు ప్రోత్సాహాలు కావాలి కావాలా. తర్వాత IT పరిశ్రమ రావాలంటే మంచి రోడ్డు రావాలా, మంచి బిల్డింగ్లు కట్టాలా. పూర్తిగా వారికి ఏదైతే అవసరమో, ఎట్లా అయితే మనము ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలో అవన్నీ కూడా ఆలోచించి ముందుకు తీసుకునే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే పవర్ సంస్కరణలు కూడా, విద్యుత్ సంస్కరణలు కూడా మొట్టమొదటిసారి తెచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారే. ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో అని ఉన్న వ్యవస్థను రెండుగా విభజించి ఏదైతే డిస్ట్రిబ్యూషన్ లాసెస్ ఉన్నాయో, ఏది ఒక ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కరెంటు పోవాలంటే ఎంతో లాసెస్ ఉండేవి. పన్నెండు పర్సెంట్ పదహైదు పర్సెంట్ ఉన్న లాసును ఆరు పర్సెంట్కు ఏడు పర్సెంట్ తగ్గించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. తర్వాత కాలంలో వచ్చిన కొంతమంది వ్యక్తులు ఫ్రీ పవర్ అని అవని ఇవని దాన్ని కొంచెం ఆ సంస్కరణలకు అడ్డుకట్ట వేసిన వాళ్ళే కానీ మొట్టమొదట ఈ సంస్కరణలను తెచ్చి ఈ రాష్ట్రంలో విద్యుత్తును ఇరవై నాలుగు గంటలు కూడా పూర్తిగా ప్రజలకు చేరవేసే విధంగా చేసిన వ్యక్తి కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. అట్లాగే ఈ రోజు స్వచ్ఛ భారతదేశం, స్వచ్ఛ భారత్ అని మాట్లాడుతున్న మోడీ గారు నైన్టీన్ నైన్టీ సెవెన్లో పంతొమ్మిది వందల తొంభై ఏడులో క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఫిబ్రవరిలో జన్మభూమి ప్రోగ్రామ్ పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజు మీరు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని మాట్లాడుతున్నారే, నీటి సంఘాల ఎన్నికలు. నేను మళ్ళా చెప్తున్నా, ఈ రోజు నీటి సంఘాల ఎన్నికలు జరుగుతున్నాయి. Water bodies, water association, water user associations అని. అట్లాగే విద్యా కమిటీలు, అట్లాగే డ్వాక్రా సంఘాలు, అట్లాగే సిఎంఈవై కమిటీలు. ఎక్కడ ఏ ఏ శాఖలో అయినా సరే ఎక్కడైతే ప్రజల భాగస్వామ్యంలో మనం మరింతగా అభివృద్ధి చేయగలమో, మరింతగా ముందుకు నడిపించగలమో అట్లాంటి అన్ని వ్యవస్థల్లోనూ ప్రజల భాగస్వామ్యాన్ని ఈ విద్యా కమిటీల రూపంలో, అట్లాగే నీటి సంఘాల ఎలక్షన్స్ రూపంలో, అట్లాగే డ్వాక్రా సంఘాల రూపంలో ప్రతి స్థానంలో గాంధీజీ కలలుగన్న గ్రామ గ్రామ స్వరాజ్యాన్ని ప్రతి వ్యవస్థలోనూ పెంపొందించడానికి, ప్రతి ఊర్లోనూ నెలకొల్పడానికి, ప్రతి పల్లెలోనూ తెలియజెప్పడానికి అతి తీవ్రంగా శ్రమించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరైనా అత్యంత ప్రజాస్వామ్యవాది ఉన్నాడంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో అవినీతులు, ఎన్నో అక్రమాలు, ఎన్నో పోలీస్ కేసులు. ఒక్కసారిగా చూడండి, తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే నిశ్శబ్దమైన వాతావరణం. మూడు నెలల నుంచి ఎక్కడైనా పోలీస్ చర్యలు ఉన్నాయా? పోలీసు జులుం ప్రదర్శిస్తున్నారా? అరాచకాలు ఉన్నాయా? అక్రమ కేసులు ఉన్నాయా? ఎక్కడైనా ఎవరైనా భయపడుతున్నారా? అది నారా చంద్రబాబు నాయుడు అంటే లా అండ్ ఆర్డర్. ఈ సొసైటీలో లా అండ్ ఆర్డర్ ఉండాలన్నా, ఈ సొసైటీ బాగుపడాలన్నా, ఈ సొసైటీ డెవలప్ కావాలన్నా, పది మంది పేదలకు అన్నం పెట్టాలన్నా అన్నా క్యాంటీన్ రూపంలో ఆయన మన ముందుకు వచ్చారు. అట్లాగే రైతు బజార్లు, పేదలు పండించిన పంటలు దళారీల రూపంలో దోచుకుపోతూ ఉంటే ఆ బాధను అది చూస్తూ సహించలేని వ్యక్తి రైతు బజార్ల రూపంలో ప్రతి సెంటర్లో, ప్రతి పట్టణంలోనూ రైతు బజార్లు స్థాపించి రైతులకు వాళ్ళు పండిన పండించిన పంటకు వాళ్ళకు మద్దతు ధర లభించే విధంగా ప్రయత్నం చేసిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పేద ప్రజలకు ఐదు రూపాయలకి పట్టిన అన్నం పెట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఆఫ్ ప్రోగ్రామ్స్, ఆయన చేసిన పనులు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఎవ్వరూ చేయలేనంతగా పూర్తిగా ప్రజల భాగస్వామ్యంలో ప్రజలతో మమేకమై ఈ రాష్ట్రాన్ని సక్రమంలో సన్మార్గంలో నడిపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇరవై తొమ్మిది ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు రాజంపేట నియోజకవర్గ ప్రజల తరఫున తెలియజేస్తూ మరింత మరింత ముందుకు ఆయన కొనసాగాలని, మళ్ళా అతి రాబోయే త్వరలోనే జన్మభూమి టూ పేరుతో ఆయన మళ్ళా మన ముందుకు వస్తున్నారు. ఒకప్పుడు నైన్టీన్ నైన్టీ సిక్స్లో జన్మభూమి వన్ పెడితే ఈరోజు జన్మభూమి టూ అని మళ్ళా మన ముందుకు వస్తున్న వ్యక్తి ఆయన. ఆ జన్మభూమి టూ కూడా మరింతగా ప్రజల భాగస్వామ్యంతో మరింతగా చొచ్చుకుపోవాలని, అభివృద్ధి పనులు జరగాలని, అట్లాగే హైదరాబాద్ ఎంత సుందర పట్టణంగా సుందర నగరంగా తీర్చిదిద్దారో అంతే దానికి ఏమాత్రం తక్కువ కాకుండా అదే రీతిలో అమరావతిని కూడా ప్రపంచ దేశ ప్రపంచ దేశాల్లోనే సుందర నగరంగా, అత్యంత అభివృద్ధి చెందిన నగరంగా ఈ ఐదు సంవత్సరాలు తీర్చిదిద్దాలని, అట్లాగే రాయలసీమ ప్రాంతం ఏదైతే మనకు నీటి వనరుల లభ్యతలో ప్రాబ్లం ఉన్నాయో, ఎక్కడైతే ప్రాజెక్టుల సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలు తీర్చి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీళ్ళిచ్చే విధంగా ఈ రాయలసీమను రతనాలసీమగా మార్చే విధంగా ఆయనకు దేవదేవుడు ఆశీస్సులు ప్రసాదించాలని రాజంపేట ప్రజల తరపున ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఆయనకు మరింతగా ఆరోగ్యాన్ని ప్రసాదించి వచ్చే ఐదు పది సంవత్సరాల్లో రాయలసీమ రత్నాలసీమగా చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలిపే విధంగా ఆయన దేవదేవుడు పూర్తిగా ఆయనకు దయచూపాలని, ఆశీస్సులు అందించాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
జై బాబు.
జై జై తెలుగుదేశం.